ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ ఇవాళ తన గౌరవాన్ని పూర్తిగా కోల్పోయింది కారణం చంద్రబాబు నాయుడు గారి వైఖరి ఆయన అటవిక పాలన పోలీసు వ్యవస్థ యొక్క ధైర్యాన్ని స్థైర్యాన్ని పూర్తిగా సమాధైపోయే విధంగా ఆయన పరిపాలిస్తున్న తీరు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అర్థం పడతా ఉంది నిజంగా ఈ మధ్య రెండు ఇన్సిడెంట్ చూసాం నిన్న చిలకల్లూరుపేట ఎమ్మెల్యే గారి భార్య పుట్టినరోజుకి పోలీసులు సిఐలతో సహా వెళ్ళి కేకు కట్ చేయటం అలాగే నిజాన్ని నిర్భయంగా అనంతపురంలో ఒక సిఐ గారు చెబితే అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు జేసీ అశ్విత్ రెడ్డి ఆ సిఐ గారిని వీడియో కాల్లో నువ్వు ఎందుకు చెప్పావు అని క్షమాపణ చెప్పించినటువంటి తీరు ఆ క్షమాపణ చెప్పింది ఆ వీడియోలో వైరల్ చేసినటువంటి పరిస్థితి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేస్తూ ఉన్నాడంటే అసలు ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఈ వ్యవస్థ ఎలా నీరుగారిపోయిందో ఒకసారి ప్రస్ఫుటంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది నిజంగా చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి వ్యవస్థలని పూర్తిగా నీరు కార్చేసాడు ఒక సిస్టమ్ తన ప్రభుత్వంలో రాజ్యాంగం ఉందని చట్టాలు నియమాలు నిబంధనలు ఉన్నాయని న్యాయ ప్రక్రియ చట్టబద్ధంగా జరగాలని ఆ ఆలోచన ఆయనకి ఏనాడు లేని పరిస్థితి ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు మొదటి నుంచి అధికారుల యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ముఖ్యంగా పోలీస్ యంత్రాంగాన్ని ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఒక పథకం ప్రకారం వ్యవస్థల్ని నీరుగార్చుకుంటా వచ్చాడు అవసరమైతే ఎన్నటువంటి పోలీసుల్ని పోలీస్ అధికారుల్ని తన వ్యవస్థలో ఉన్నటువంటి మీడియా వ్యవస్థ ద్వారా అభూత కల్పనలు వారిని నిర్వీర్యం చేసే విధంగా మోరల్గా వీక్ అయ్యే విధంగా కా మరి కథనాలు రాయించటం తర్వాత ఒక ప్రసిద్ధి ప్రకారం వారిపై వేటి వేయటం ఈ విధంగా పోలీసు వ్యవస్థను పూర్తిగా నీరుగారు చేసినటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం ఈ మధ్యలో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పదహారు మంది పైగా ఐపీఎస్ పోస్టింగ్లకు సంబంధించి లేకుండా చేశారు నిజాయితీగా పనిచేసిన అధికారులని విధులు బాధ్యతలు లేకుండా చేసి ఒక ప్రక్కన పెట్టేటువంటి పరిస్థితి దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆలోచన చంద్రబాబు గారికి వ్యతిరేకంగా ఎవరన్నా ఉంటే వాళ్ళ గతి ఇంతే అనే విధంగా వాయిస్ వచ్చే విధంగా చేసినటువంటి పరిస్థితి చంద్రబాబు గారి చెప్పిందే వేదం టీడీపీ నాయకులు చెప్పిందే వేదం లేకపోతే అదే చట్టం అనే విధంగా కూడా ఈరోజు రాష్ట్రంలో రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం దీని ఫలితంగా వైఎస్ఆర్ సిపి శ్రేణులపైన టీడీపీకి గిట్టని వారిపైన సామాన్యులపైన దాడి దౌర్జన్యాలు ఆస్తుల ధ్వంసం లేకపోతే హత్యలు జరుగుతూ ఉన్నా ఎవరు పట్టించు దానికి కారణం చంద్రబాబు గారు పంపిన సందేశం దానివల్ల పోలీస్ వ్యవస్థ క్రియాహీనంగా మారిపోయినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం దీనికి అంత బాధ్యులు చంద్రబాబు గారే స్వయాన ముఖ్యమంత్రే ఉదాహరణకి నంజాలలో ఇన్సిడెంట్ జరిగింది నంజాల సమీపంలో సీతారాంపురంలో సుబ్బారాయుడు హత్య అయ్యా నన్ను చంపేస్తా ఉన్నారు నా పోలీసులు సపోర్ట్ కావాలి నన్ను రక్షించని గగ్గోలు పెడితే ఆయన ఉన్న ప్రాంతం ఎంత దూరం పోలీసు జిల్లా యంత్రాంగానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటే ఒక్క పోలీసు కూడా వెళ్ళాల దానికి కారణం చంద్రబాబు గారు ఇచ్చిన లైన్ ఏం చేస్తే ఏం జరుగుతుందో చివరికి మా మీదకేం వస్తుందని పోలీసులు భయపడి ఇలాంటి దురాకతాలు కూడా ఈ రాష్ట్రంలో జరిగినట్టు తీరు చాలా బాధాకరం నిజంగా వ్యవస్థ ఒక ప్రక్కకి వెళ్ళిపోతా ఉన్నా నిమ్మకురేటట్టు అధికారాన్ని నడిపే వ్యక్తి తానకు కావలసిన విధంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తూ ఉన్నాడంటే ఎంత బాధ్యత రాహిత్యంగా ఉన్నాడో దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాదా అని నేను అడుగుతా ఉన్నా